సాయి విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. గురువు ప్రేమ పొందనటువంటి జీవితం వ్యర్థం. అటివారు జీవించి ఉన్నా మరణించి ఉన్నా ఒక్కటే. ఈ శరీరంలో ఉన్నటువంటి జీవాత్మను తరింపచేసేందుకు కావలసినటువంటి సాధనను, అందులో ఉన్నటువంటి ఆంతర్యము కేవలం సద్గురువు అయినటువంటి శ్రీ సాయి భగవానునికి మాత్రమే ఎరుక. ఇది రాసుకుంది ఎవరో తెలుసా? సావిత్రిబాయి టెండూల్కర్. సరిగ్గా ఈ ఇంట్లోకి అడుగు పెట్టగానే, ఇది సావిత్రిబాయి టెండూల్కర్ నివాసం ముంబైలో. ఈ ఇంట్లోకి అడుగు పెట్టగానే సంధ్యాహారతి సమయమైంది. సంధ్యాహారతి అయిపోగానే మేము ఈ గృహంలో అడుగు పెట్టాము. ఇలా సంధ్యాహారతి ముగియగానే కింద స్క్రోలింగ్ ప్రారంభమైంది, శ్రీ సాయినాథ భజనమాల అని చెప్పి. ఎంత కోయిన్సిడెంట్ అంటే, ఇక్కడ ఉన్నటువంటి సావిత్రిబాయి టెండూల్కర్ మనవరాలైనటువంటి లతా టెండూల్కర్కు నేను దాన్ని చూపెట్టాను రాగానే, అమ్మా మీ ఇంటికి వచ్చాను, ఇక్కడ మీరు ఎంతో ప్రేమించేటువంటి భజనమాల అక్కడ టీవీలో వస్తుంది, ఆ భాష మీకు రాదు అని చెప్పి ఆవిడకు చూపిస్తే ఎంత సంతోషించిందంటే, ఆ సంతోషంతో ఆమె చెప్పినటువంటి మాట ఏమిటంటే, మేము ఇంతకుముందు దబోల్కర్ ఇంటి పక్కన ఉండేటువంటి వాళ్ళము, ప్రతి గురువారము కూడా సంధ్యాహారతి అయిపోతూనే మేము సావిత్రిబాయి టెండూల్కర్ యొక్క భజనమాలను మేము పాడుకునేటువంటి వాళ్ళము అని చెప్పి చెప్పింది. అంతేకాదు, ఈ రోజుకు కూడా ప్రతిరోజు వారు సావిత్రిబాయి టెండూల్కర్ విరచిత భజనమాలలోని కొన్ని అభంగాలను వారు చదువుకుంటూ ఉంటారు. సావిత్రిబాయి టెండూల్కర్ కుటుంబం ఎంత గొప్ప పరిణితి చెందినటువంటి కుటుంబం అంటే, సావిత్రిబాయి టెండూల్కరు చనిపోయేటప్పుడు తన కోడలైనటువంటి రాధాబాయికి చెప్పారట, మీరు ఏవైనా మరవండి, ఏదైనా ఉపేక్షించండి, సద్గురువును మాత్రం శ్రీ సాయి భగవానుణ్ణి మాత్రం ఉపేక్షించకూడదు. ప్రతిరోజు మీరు భజనమాల పారాయణ చేయాలి, అదేవిధంగా సచ్చరితలో అధ్యాయాన్ని పారాయణ చేయాలి అని చెప్పి మాట తీసుకుందట.
అదేవిధంగా రాధాబాయి మరణించేటువంటి సమయంలో కూడా లతా టెండూల్కర్ చేత మాట తీసుకున్నారట. నువ్వు బాబాను మాత్రం వదలవద్దు, baba చరిత్ర నిత్యము పారాయణ చేస్తూ ఉండాలి, ఇది మన వంశానికి తరతరాలుగా సద్గురువు ఇచ్చినటువంటి కృప అని చెప్పి చెప్పారట. నిజంగా ఇంతకంటే గొప్ప భక్తి, అనన్యమైనటువంటి శరణాగతి ఎక్కడైనా ఉంటుందా? మనం ఈరోజు అనేక మంది వారసత్వంగా పిల్లలకు రకరకాలైన సంపదలు మనం ఇస్తాం. కానీ సావిత్రిబాయి టెండూల్కర్ కుటుంబం వారసత్వంగా తీసుకుంటున్నటువంటిది సావిత్రిబాయి టెండూల్కర్ ప్రేమతో రచించినటువంటి భజనమాల. అదేవిధంగా అనునిత్యము కూడా మీరు సచ్చరిత చదవనటువంటి రోజు ఉండకూడదు మీ జీవితంలో. ప్రతిరోజు అధ్యాయాన్ని చదవాలని చెప్పి ఇక్కడ నేను చెప్తుంటే కూడా అమ్మ సచ్చరితను పట్టుకొని అలా దాంట్లో ఉన్నటువంటి అంశాలను చూస్తూనే ఉంది. నిజంగా నాకు ఎంత ఆశ్చర్యం వేస్తుందంటే, ఆ వయసు 81 సంవత్సరాలు. ఆ 81 సంవత్సరాల్లో కూడా ఏ రోజు కూడా తను సచ్చరితను విస్మరించినటువంటి లేదట. ఇక్కడ వారి యొక్క కోడలు ఒక విషయం చెప్పారు. ఆవిడ ఇప్పటి వరకు కూడా ఒక మందు బిళ్ళ వేసుకున్నటువంటి దాఖలాలు లేవట. ఎందుకు వేసుకుంటుంది? వేసుకోవాల్సినటువంటి అవసరం ఏముంది? సచ్చరితలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అక్షర గుళికలను ఆవిడ ఆస్వాదిస్తున్నప్పుడు ఆమెకి ఇంకా వేరే ఒక మందు వాడాల్సినటువంటి అవసరం ఏముంది? కాబట్టి ఇటువంటి గొప్ప భక్తుల గృహానికి ఈరోజు మనం రావడం అనేటువంటిది నిజంగా మనం ఈ గురు పౌర్ణమి సందర్భంగా చేసుకున్నటువంటి సుకృతం. సావిత్రిబాయి టెండూల్కర్ యొక్క కుటుంబము వార్కారీ సాంప్రదాయానికి చెందినటువంటి కుటుంబం. పాండురంగ విఠలుడంటే ఎంతో ప్రేమ సావిత్రిబాయి టెండూల్కర్కు, అదేవిధంగా రఘునాథ్ టెండూల్కర్కు. అటువంటి వారు షిరిడీకి ఒక్కసారి వచ్చిన తర్వాత బాబాలోనే పాండురంగ విఠలుని చూసుకున్నారు. అప్పటి నుంచి వారి యొక్క మనస్సు, చిత్తము అన్నీ కూడా సద్గురు చరణాల వైపు వెళ్ళాయి. అందుకనే భజనమాలలో ఒక మాట రాస్తారు సావిత్రిబాయి టెండూల్కర్. సద్గురు శ్రీ సాయినాథుని నిలయము ప్రేమ సుధా నిలయము, అదే భూలోక వైకుంఠం, నా సాయినాథుడే వైకుంఠనాథుడు అని చెప్పి భజనమాలలో రాస్తారు. తను ఏదైతే రాసుకుందో భజనమాలలో దానినే ఆవిడ విశ్వసించడం జరిగింది. baba ఒక్కొక్క దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క బాధ్యతను అప్పగిస్తున్నారు. ఇందాక వీరితో మాట్లాడుతున్నప్పుడు చెప్పడం జరిగింది, వాళ్ళు భజనమాల కేవలం ఇప్పటి వరకు మరాఠీ, హిందీలో మాత్రమే ఉంది, ఇతర ఏ భాషలో లేదు. మనకు లభించినటువంటి భజనమాలలో కేవలం మనము సాయి టీవీలో వేస్తుంది ఒక 40 నుంచి 50 అభంగాలు మాత్రమే మనం వేస్తున్నాం. కానీ భజనమాల 1000 అభంగాలతో కూడినటువంటిది.
దానిని ఏమైనా మీరు ట్రాన్స్లేట్ చేయగలుగుతారా అని చెప్పి వారు అన్నారు. ఎందుకంటే దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయించడానికి సావిత్రిబాయి టెండూల్కర్ మునిమనవడైనటువంటి ఖాదిర్ టెండూల్కర్ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ బాబా శక్తి ఇవ్వాలి, కానీ భజనమాలను సంపూర్ణంగా 1000 అభంగాలను దాన్ని ట్రాన్స్లేట్ చేసి మనం ముద్రించుకుంటే నిజంగా భవిష్యత్ తరాలకు అది ఉపయోగపడుతుంది. బాబా అనేక చోట్లకు ఇలా పంపిస్తూ గురు పౌర్ణమి సందర్భంగా అనేక బాధ్యతలను తలకెత్తుతున్నాడు. కానీ అవి ఎంతవరకు మనం ఫుల్ఫిల్ చేస్తామనేది, దాటిని పూర్తిగా సంపూర్ణం చేయించేటువంటి బాధ్యత కూడా ఆయనదే. కాకపోతే ఏంటంటే సంకల్పం మనకు బలంగా ఉండాలి. ఆ బలమైనటువంటి సంకల్పాన్ని కూడా ఆయననే అనుగ్రహించమని చెప్పి నేను కోరుతున్నాను. ఇప్పుడు మనతో పాటు సావిత్రిబాయి టెండూల్కర్ కుటుంబ సభ్యులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సావిత్రిబాయి టెండూల్కర్ జీవిత విశేషాలు, అదేవిధంగా ఈ కుటుంబం ఇప్పటికీ బాబా పట్ల ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి భక్తి శ్రద్ధల గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సావిత్రిబాయి టెండూల్కర్ ముని మనవడైనటువంటి కేదార్ విభాకర్ టెండూల్కర్ మనతో ఉన్నారు. అదేవిధంగా వారి అమ్మగారైనటువంటి లతా టెండూల్కర్ ఉన్నారు. సాయిరామ్ సార్.
ఓం సాయిరామ్.
సాయిరామ్ అమ్మ.
ఓం సాయిరామ్.
వీళ్ళని చూస్తుంటే ఎంత ఆనందం వేస్తుందంటే ఎప్పుడూ కూడా వారు బాబా స్మరణలోనే ఉంటారు. అదేవిధంగా బాబా పట్ల ఎంత గౌరవం వారికి, ఎంత ప్రేమ అంటే వచ్చినటువంటి మనల్ని రిసీవ్ చేసుకోవడంలో కానీ, వారితో మాట్లాడినప్పుడు వారి భావన కానీ ఎంతో అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనము సావిత్రిబాయి టెండూల్కర్కి సంబంధించినటువంటి అనేక విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం.
सावित्रीबाई का भजन माला मतलब एक sai baba का एक लर्निंग है उसका। जो sai baba का भजन माला में जो सावित्रीबाई मेरी जो ग्रेट ग्रैंड मदर, उसने जो sai baba के साथ जो पल गुजारे या उनके याद में या लोगों के लिए या जो डिवोटीज के लिए जो कहा है, it is मतलब वो जो कहा है वो पढ़ के बहुत अच्छा लगता है। सो it is मतलब ये रोज़ मैं एक एक पेज पढ़ता हूँ। मेरी मम्मी पढ़ती है, मेरी मम्मी तो साईनाथ भजन माला पढ़ती है, साई चरित्र तो उसका हर दिन दो दो तीन तीन पढ़ते रहते हैं। ये अभंग नंबर 32 है। ऐसे बहुत सारे अभंग है जो मुझे पसंद। शांति सुखाचा सागर बाप साई गुरुवर, कृपा साधाया विचार, भक्ति लागे निरंतर, अघटित गुरुची करणी, अनुभवी तोची जाणी, मना जाण रे ही मात, साई पायी लावी चित्त। Means what she says कि Sai Baba is full of peace, happiness, he is a ocean of peace and happiness. मतलब वो जो शांति सुख का ओशन है। और वो मेरे गुरुवर है, वो मेरे फादर है, वो मेरे गुरुवर है। वो हर टाइम मुझे ब्लेस करते हैं, कृपा साधा विचार हर, एंड वो उसमें मैं हर वक्त तल्लीन रहती हूँ, उसके भक्ति में, उसकी पूजा में हर वक्त तल्लीन रहती हूँ। And Sai Baba always do a good thing to me. So like that हमारे फैमिली को भी अब तक sai baba की कृपा से अच्छा ही हुआ है।
बहुत किया बाबा फैमिली को।
मतलब sai baba, हम लोग बचपन से अब तक मैं अच्छे जॉब में लग गया, मेरे बेटे भी अच्छे पढ़ के बड़े हो गए। ओके, I am in, मतलब मैं अच्छे जॉब में, I am working as a vice president HDFC bank में।
BRC में,
ఓ.
मेरी wife she is working as a BRC में, she is working as a teacher.
BRC में professor.
मेरा बड़ा बेटा अभी इंजीनियर ग्रेजुएट होके अभी बाहर जा रहा है, US जा रहा है। छोटा बेटा 12th हो रहा है।
కేదార్ టెండూల్కర్ గారు అద్భుతమైనటువంటి విషయాలు చెప్పారు. ఇప్పటికీ కూడా వారు నియమంగా సావిత్రిబాయి టెండూల్కర్ విరచిత భజనమాలను నిత్య నియమంగా వారు పారాయణ చేస్తారు. నేను అడిగాను, మీకు అందులో బాగా నచ్చినటువంటి అభంగము ఏదని చెప్పి. శాంతి సుఖాలకు నిలయమైనటువంటి ఓ సాయినాథ, నువ్వే నాకు తండ్రి తల్లి సకలము నీవే, నీ చరణాల వద్ద మాత్రమే శాంతి సౌఖ్యాలు లభిస్తాయి అనేటువంటి ఆ అభంగం నాకు చాలా ఇష్టమని చెప్పి శ్రీ కేదార్ టెండూల్కర్ గారు చెప్పడం జరిగింది. ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పారు. సావిత్రిబాయి టెండూల్కర్ కుటుంబంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవ్వరూ కూడా బాధపడ్డటువంటిది, అదేవిధంగా రుగ్మతలతో బాధపడి మరణించినటువంటి వారు ఎవ్వరూ లేరని చెప్పి. అంతేకాదు, అనేక అనుభవాలను ఇప్పటికీ కూడా baba సజీవంగా మాకు ఇస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఎంతో ప్రేమతో సావిత్రిబాయి టెండూల్కర్ రాసినటువంటి భజనమాలను మేము నిత్యనియమంగా పారాయణ చేస్తాం కాబట్టి ప్రతిరోజు కూడా శ్రీ సాయిబాబా యొక్క సజీవమైనటువంటి ప్రత్యక్షమైనటువంటి దర్శనాన్ని మేము మా అంతరంగాల్లో పొందగలుగుతున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ వారు మరొక విషయం ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఇప్పటికీ కూడా టెండూల్కర్ కుటుంబంలో అందరూ కూడా ప్రయోజకులైనటువంటి వారే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు టెండూల్కర్ కుటుంబంలో విద్య అనేటువంటిది బాబా ఇచ్చిన అనుగ్రహం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. బాబు టెండూల్కర్ కు ओ ज्योतिष बोलते ना, उधर फाउंडेशन दिया बाबा, फाउंडेशन उधर ही करा, आपका परिवार पूरा ऐसा।
Babu yeah <laughs> foundation Baba उधर उधर उधर। So Jyotish has said he can't go for doctor this year. There is no good fortune for him. He cannot. But Sai Baba says, नहीं, तुमको नहीं देखना है ज्योतिष को, नहीं देखना है, मैं बोल रहा हूँ, मैं sai baba हूँ, मैं बोल रहा हूँ, तुमको ये साल ही तुमको एग्जाम देना है, पढ़ना है, एंड वो पास हो गए।
బాబు టెండూల్కరు వైద్య పరీక్షకు కూర్చుంటున్నప్పుడు జ్యోతిష్యులు చెప్పడంతో పరీక్ష మరుసటి సంవత్సరం రాద్దాం అనుకుంటున్నాడు కదా. అప్పుడు బాబా నేను చెప్తున్నాను నువ్వు పరీక్షకు కూర్చో అంటే టెండూల్కర్ ఆ సంవత్సరం పరీక్ష రాసి ఏ విధంగా అయితే ఉత్తీర్ణత సాధించాడు. బాబు టెండూల్కర్ దగ్గర పడ్డటువంటి బీజం ఇప్పటికీ కూడా మా కుటుంబంలో అది మహావృక్షం అవుతుంది. చదువుకునేటువంటి విషయంలో, ఉద్యోగాలు సంపాదించేటువంటి విషయంలో ఏ రోజు కూడా ఏ తరము ఈ నాలుగు తరాలు ఇబ్బంది పడలేదు. వారు చక్కగా చదువుకొని ఇప్పుడు HDFC లాంటి ఒక గొప్ప కార్పొరేట్ సంస్థలో వైస్ ప్రెసిడెంట్గా కేదార్నాథ్ గారు పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. బాబు టెండూల్కర్కు వైద్య విద్య చదవాలని, అది కూడా ఆ రోజుల్లో పాశ్చాత్య దేశానికి సంబంధించినటువంటి మెడిసిన్లో తను చదవాలనుకుంటాడు, MBBS. మామూలుగా ఇతర వైద్యానికి సంబంధించిన అనేక కోర్సులు ఆ రోజుల్లో కూడా, ఆయుర్వేదము, హోమియోపతి లాంటివి. అది కాదు, నేను ఖచ్చితంగా విదేశీ విద్యకు సంబంధించినటువంటి MBBS చదవాలని చెప్పి టెండూల్కర్ అనుకుంటాడు. టెండూల్కరు ఎలా చదివేటువంటి వారంటే ఆ రోజుల్లో బాబు టెండూల్కరు రాత్రిపూట, ఆ రోజు ఈ లైట్లు ఇవన్నీ లేవు, రాత్రిపూట కిరోసిన్ దీపాన్ని ముందల పెట్టుకొని ఆ కిరోసిన్ దీపంలో చివరి చుక్క అగిపోయేంత వరకు కూడా, ఆ దీపం ఆరిపోయేంత వరకు కూడా అంత కష్టపడి వారు చదివేటువంటి వారట. అందుకనే బాబా అతని నిబద్ధతను, అతనికి ఉన్నటువంటి కమిట్మెంట్ను మెచ్చి వారి యొక్క గ్రహస్థితులు బాగలేవని చెప్పి జ్యోతిష్యులు చెప్పినా సరే బాబు టెండూల్కర్ యొక్క పట్టుదలను నెగ్గించాలని బాబా ఆ సంవత్సరమే పరీక్షకు కూర్చోబెట్టి, బాబు టెండూల్కర్ తను చదవకుండా మెడిసిన్లో సీట్ సంపాదించలేదు. ఎంతో కఠోరమైనటువంటి శ్రమ చేశాడు. తను ఖచ్చితంగా MBBS చదవాలని ఆ సంవత్సరం ప్రవేశ పరీక్షలో తను సీట్ సంపాదించాలని అనుకున్నాడు. కానీ ఒక్కసారిగా జ్యోతిష్యులు దాన్ని నిరుత్సాహపరచడంతో బాబు టెండూల్కర్ కూడా నిరుత్సాహపడ్డాడు. ఆ రోజు baba ఇచ్చినటువంటి అనుగ్రహము మా కుటుంబానికి ఇప్పటికీ కూడా తరతరాలుగా మేము దాన్ని అనుభవిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటికి కూడా వీరి పిల్లల విషయంలో కానీ చదువుల విషయంలో కానీ ఎప్పుడూ ఎక్కడ ఏ ఆటంకం కూడా రాలేదట. అది మాకు baba ఇచ్చినటువంటి అనుగ్రహంగా వారు చెప్పడం జరుగుతుంది. 5 साल से सावित्रीबाई तेंदुलकर का भजन माला डालते, विथ वॉइस डालते।
ओहो ओहो ओहो
बहुत लोगों के वो 5 साल के पहले कोई भी नहीं मानते भजन माला को।
ओहो भजन
अभी sai टीवी से हम प्रचार कर रहे हैं ना, अभी लोगों बहुत पसंद आ रहा भजन माला।
ओके लो पसंद है। नहीं नहीं, वो it is मतलब आप अगर हर चीज़ देखोगे, उसको पढ़ोगे तो शी से मतलब वो एकदम सिंपल वर्ड में उन्होंने बताया है कि कैसा रहना है, क्या करना है।
हाँ। हम्म हम्म
मतलब sai baba के साथ जो उसके स्पेंड किए थे उसने टाइम, उसके बारे में बताया। sai baba ने उनको बहुत बार बताया आके बैठ, ये कर।
हम्म हम्म
उन्होंने sai baba को she used to मतलब वो फूल माला वो बनाती थी।
हाँ, वो कहानी है ना वो।
She she used to make a फूल माला।
వకుల పుష్పాలు కేవలం సంవత్సరంలో 3 నెలలు మాత్రమే వస్తాయి. ఆ 3 నెలలు కూడా ఆ వకుల పుష్పాలను ఒక్కొక్క దాన్ని శుభ్రమైనటువంటి దాన్ని ఏరి baba చిత్రపటాన్ని మాల వేయడమే కాదు, baba ను పూర్తిగా చిత్రపటాన్ని వకుల పుష్పాలతోటి కప్పివేసేది సావిత్రిబాయి టెండూల్కర్. ఎంతో ప్రేమగా baba ను ఆ వకుల పుష్పాలతోటి పూజించేది. వకుల వృక్షాన్ని దాన్ని దేవతా వృక్షం అని అంటారు. దేవతల యొక్క అర్చన కోసము ప్రాచీన దేవాలయాల్లో ఆ వృక్షాన్ని తప్పకుండా పెంచేటువంటి వారు. అంతేకాదు, బృందావనంలో శ్రీకృష్ణ పరమాత్మ వకుల వృక్షం కిందనే వేణుగానం చేసేటువంటి వారు. అటువంటి మహిమాన్వితమైనటువంటి వృక్షానికి పూసినటువంటి పూలతో సావిత్రిబాయి టెండూల్కరు ప్రతిరోజు కూడా ఆ 3 నెలలు నియమంగా ఆ పూలతో baba ను పూజించేది. ఒకసారి సావిత్రిబాయి టెండూల్కరు షిరిడీకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కాకాసాహెబ్ దీక్షిత్ తోటి baba అంటారు, ఆవిడ ద్వారకామాయిలో కూర్చుండగా, నేను ఈ 3 నెలలు షిరిడీలో లేను, ఇగో ఈవిడ ఇంటికి వెళ్ళి అక్కడే ఉన్నాను, నన్ను వకుల పుష్పాల మత్తులో ముంచెత్తేసింది ఆవిడ, ఇప్పుడిప్పుడే ఆ మత్తు నుంచి బయటికి వచ్చి మసీదులో కూర్చున్నానని చెప్పి baba అంటారు. అది విన్నటువంటి సావిత్రిబాయి టెండూల్కర్ హృదయంలో baba పట్ల ప్రేమ ఉప్పొంగుతుంది. అంతేకాదు, తను ఎంత సంతోషిస్తుందంటే, నా యొక్క పూజను baba స్వీకరించాడు అని చెప్పి ఆవిడ నయనాల్లో ఆనంద బాష్పాలు దొర్లుతూ ఉంటాయి. ఇట్లా అనేక అనుభవాలను సావిత్రిబాయి టెండూల్కర్ baba వద్ద పొంది ఉంది.
मुझे भी कुछ लगता है कि मुझे कुछ चाहिए। अभी ये मेरा घर है, ये घर हम लोग को भी sai baba ने ही दिया। मतलब हम लोगों ने बहुत ढूंढा, हमारे पास 16 साल पहले देखे तो हमारा उतना ये नहीं था, we are not, मतलब हमारे पास उतना पैसा नहीं था कि पर वो फिर हम लोगों ने बहुत ढूंढा, नहीं मिल रहा था, सब हमारे फाइनेंस के ऊपर ही थे।
Financial standard.
तो फिर मैं वाइफ को मैंने बोला कि मैं शिरडी जाता हूँ, sai baba को बोलता हूँ कि मुझे एक घर चाहिए। तो फिर ये आया, ये मेरा बजट में बैठ गया और फिर ले ले।
ले लिया।
तो कुछ भी होता है, मेरे
<laughs>
तो sai baba बेचारे दो दो शादी हो गया।
बच्चों की पढ़ाई हो, मेरे बच्चों का एग्ज़ाम हो, उसके पहले मैं शिरडी चला जाता हूँ, sai baba को मांग लेता हूँ कि मेरे बच्चों का ठीक हो जाए। मम्मी तो 80 साल की है, पर sai baba के पढ़ने की वजह से उसको एक बीमारी नहीं है, उसको ना डायबिटीज़ है, ना ब्लड प्रेशर है, ना कुछ है,
<laughs>
नहीं, कुछ नहीं है।
वो अभी भी हेल्दी है। sai baba के भजन में वो मग्न रहती है,
उन्होंने बोला हम एक दवा भी नहीं खाता बोल।
एक दवा भी नहीं, भजन में वो मग्न रहती है। सुबह सुबह 5 बजे उठती है और भगवान का करने के बाद वो जो पढ़ना चालू करती है वो 8 8:30 बजे तक चलता ही है।
रात को भी आया था मेरे पास इधर कॉट के पीछे।
कर।
తనే కాదు, తరతరాలుగా తన వంశంలో జన్మించేటువంటి ప్రతి బిడ్డ కూడా baba చరణాలనే పట్టుకోవాలని నేను ఈ కార్యక్రమానికి ఇంట్రడక్షన్లో చెప్పినట్టు, సద్గురువు యొక్క సాంగత్యం లేనటువంటి జీవితం వ్యర్థము, అటువంటి వారు జీవించినా మరణించినా ఒకటే అని చెప్పి ఆవిడ రాసుకున్నటువంటి పదాలు అక్షర సత్యం. ఈరోజు మనందరము కూడా దాన్ని మనం వ్యక్తిగతంగా మనం అనుభవిస్తున్నటువంటి వాళ్ళమే. నిజంగా సద్గురువు యొక్క సాంగత్యం లేకపోతే మన జీవితం ఎందుకు? baba వారి స్వహస్తాలతోటి సావిత్రిబాయి టెండూల్కర్కు ఒక చిన్న చిత్రపటాన్ని ఇస్తారు. ఆ చిత్రపటం పైన సావిత్రిబాయి టెండూల్కర్కు baba యొక్క వేలి ముద్రలు కనిపిస్తాయి. దాన్ని ఎంతో జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చి కుటుంబ సభ్యులకు, తర్వాత ఈ తరం వారికి కూడా గడిచినటువంటి అన్ని తరాల వారు చెప్పినటువంటిది ఏంటంటే, దానిని కనీసం బట్టతో కూడా, క్లాత్తో కూడా శుభ్రపరచకూడదు. ఎందుకంటే అలా శుభ్రపరిస్తే దాని మీద ఉన్నటువంటి బాబా యొక్క వేలి ముద్రలు చెరిగిపోతాయి అని చెప్పి ఇప్పటికీ ఆ చిత్రపటం వీళ్ళ దగ్గర ఉంది. మనకు ఇవ్వడానికి, అంటే ఫోటో రూపంలో మాత్రం ఇవ్వడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. దాన్ని ప్రత్యక్షంగా చూపెట్టలేమని చెప్పారు. ఎందుకంటే అది దాదాపు 110-115 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ఫోటో. దానిని ఇప్పటికీ మేము కూడా దానిని బయటికి తీయం. ఎందుకంటే తమ పూర్వీకులు దానిపైన వేలుముద్రలు ఉన్నాయి, బాబా వేలుముద్రలు. అవే బాబా యొక్క సజీవ స్పర్శకు మన ఇంట్లో బాబా ఉంటున్నడానికి అది నిదర్శనం అని చెప్పడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. ఈ విధంగా సావిత్రిబాయి టెండూల్కర్కు బాబా పట్ల ఉన్నటువంటి అనన్యమైనటువంటి భక్తికి అది నిదర్శనం. మన వద్ద అనేక చిత్రపటాలు ఉంటాయి, వాటిని చూసి మనం మురిసిపోతుంటాం. కానీ బాబా సావిత్రిబాయి టెండూల్కర్కు అపురూపమైనటువంటి ఆ చిత్రపటాన్ని, దాని ఫోటోను మన వాళ్ళు డిస్ప్లే చేస్తారు చూడండి. ఇప్పటికీ కూడా ఆ ఫోటో సజీవంగానే ఉంటుంది. వాళ్ళు దాన్ని చక్కగా భద్రపరిచి ఒక అల్మారాలో పెట్టడం జరిగింది. దానిని వాళ్ళు కనీసం ఫోటో తీయడానికి కూడా అనుమతించరు. ఎందుకంటే సాక్షాత్తు బాబా ఆ ఫోటో మీరు తీసుకోవాలంటే ఆయన అనుమతి ఉందో లేదో మాకు తెలియదు, కాబట్టి మేము ఎవరిని కూడా దాన్ని వీడియో షూట్ చేయించము అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ ఫోటోను మేము మీకు డిస్ప్లే చేస్తాము, చూడండి. బాబా యొక్క అనుగ్రహం కలిగినటువంటి ఈ కుటుంబాన్ని ఈరోజు మనం కలవడం, ఇక్కడ వారితో భజనమాలకు సంబంధించినటువంటి విషయాలను చర్చించడం నిజంగా ఆనందదాయకంగా ఉంది. కేదార్ టెండూల్కర్ గారు మనకు హిందీకి సంబంధించినటువంటి భజనమాల ఇచ్చారు. ప్రయత్నం చేద్దాం, బాబా అనుగ్రహం, అదేవిధంగా సావిత్రిబాయి టెండూల్కర్ సంకల్పం ఉండాలే కానీ 1000 అభంగాలతో కూడినటువంటి ఈ యొక్క భజనమాలను మనం కనుక తెలుగులోకి అందుబాటులోకి తీసుకువస్తే నిజంగా మనందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి అదృష్టమే ఇది. ఎందుకంటే సాయి టీవీలో మనం కేవలం ఒక 36, 37 అభంగాలను మాత్రమే వేస్తున్నాం. అవే ఎంతో మధురంగా ఉంటాయి. అందులో ఉన్నటువంటి అనేక విషయాలను మనం ఇన్ని రోజులుగా ఆస్వాదిస్తున్నాం. కేవలం మనం ఆస్వాదిస్తున్నటువంటిది 5% మాత్రమే. ఇంకొక 95% మనం దీన్ని ట్రాన్స్లేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బాబా కృపాసే జల్దీ హో జాయే తో ఆప్ హైదరాబాద్ ఆనా, ఉదర్ ఏ ఆప్కే హాత్ సే లాంచ్ కర్నా.
जरूर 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 जरूर।
సాయిరామ్.
ओम साई।
తప్పకుండా baba ఈ కార్యాన్ని పూర్తి చేపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ గురు పౌర్ణమి సందర్భంగా baba చాలా భుజాలపైకి ఎత్తుతున్నాడు. మరి ఆ భుజాలపైకి ఎత్తినవి నేను మోస్తున్నాననేటువంటి భారం నాకు లేదు. అది ఆ భారాలన్నీ కూడా మళ్ళీ తిరిగి ఆయన భుజాలకే అప్పగిస్తూ కేవలం సాయి టీవీని నిమిత్తమాత్రులుగా చేసి ఈ కార్యాన్ని పూర్తి చేయించుకుంటారని చెప్పి మనసా వాచా కర్మన నమ్ముతూ ఓం శ్రీ సాయిరామ్.
అనురాగాల గురుకులం.